దాన్ని అనే ప్రకటించారంటే చాలా సీరియస్గా తీసుకున్నారనేది చాలా స్పష్టమవుతుంది. ఎన్ఐఏ కూడా అక్కడికి వెళ్ళి పర్యటించినప్పుడు వాళ్ళకి అనేక ఆధారాలు కూడా దొరికాయి. మీరు అన్నారు వేరువేరని, మానవ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ దాడి చేసిన ముష్కర మూకకు నాయకత్వం వహించి బయటకు వచ్చిన ఒక పేరు ఆదిల్, ఆదిల్ లాంగు.
అవును.
వీళ్ళని కాపాడడం కోసం ప్రాణాలు అర్పించిన పోనీ రైడర్ అతను కూడా ఆదిలే. అతను కూడా అంటే మతాలకు మానవత్వానికి సంబంధం ఉండదు.
అవును.
అతను పోనీ రైడరు, 300 రూపాయలకు పనిచేసేవాడు.
అవును.
కాల్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ తుపాకీ లాక్కొని అతనే కాల్చేశారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే మతానికి అతీతమైన మానవత్వం ఇక్కడ చాలా సంపూర్ణంగా కనిపించింది. సంఘీభావం భారతదేశానికి వ్యక్తమైంది. ట్రంప్ కూడా మోదీకి ఫోన్ చేశాడు. సో వీటన్నిటి రీత్యా చూసినప్పుడు ఒక తాటి మీద నిలబడి భారతదేశం దీన్ని ఎదుర్కొంటుంది, తీవ్రమైన చర్య తీసుకుంటుంది, తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. ఆఖరికి ఆఫ్ఘనిస్తాన్ పాలించే తాలిబాన్ ప్రభుత్వం కూడా ఇది ఘోరమైన విషయం, ఇట్లాంటివి చేయకూడదని వాళ్ళు కూడా ఖండించారు. అంటే పాకిస్తాన్ చర్య పరిస్థితిని ఉద్రిక్తం చేస్తుంది అనే ఒక ఆందోళన ప్రపంచ దేశాలన్నింటిలో వ్యక్తమవుతుంది. సో భారతదేశం దీన్ని ఒక ఏకాభిప్రాయ సాధనకు కాస్త ముందడుగు వేయడానికి ఉపయోగించాలి. కాశ్మీర్లో కూడా పరిస్థితి ఇప్పుడు వాళ్ళకేం ఉపాధి లేదు, పరిశ్రమలు పెరగలేదు.
అవును.
370 పోయిన తర్వాత ఏదో అయిందంటే 5 ఏళ్లలో అది కూడా పెద్ద మార్పేనా ఉన్నది. టూరిజం, టూరిస్ట్ సెక్టార్ ఏదో టూరిస్టుల మీద టెర్రరిస్టులు.
టూరిజం మీద బతకాలి వాళ్ళు.
అంటే కాశ్మీర్ కోలుకోకుండా ఎప్పుడు కుమిలిపోతూ ఉండాలి అనే ఒక కల్లోలితంగా ఉండాలనే భయంకరమైన కుట్ర దీని వెనక దాగుంది. అందుకని వరుసగా కొంతమంది రహస్యంగా లోపలికి వచ్చారు, వాటిని ఇప్పుడు మూసేశారు. తర్వాత సార్క్ దక్షిణాసియా దేశాల వేదిక తరఫున కొన్ని ప్రత్యేక వీసా సదుపాయాలు ఉన్నాయి. ఈ సదుపాయాల కింద పాకిస్తాన్ నుంచి కూడా ఉదరంగా రావచ్చు, వాళ్ళని కూడా ఆపేయాలి, ఇంకా పాకిస్తాన్ నుంచి ఎవరిని ఇప్పట్లో రానివ్వద్దని. అంటే భారతదేశం టఫెస్ట్ మెజర్స్, అతి తీవ్రమైన చర్యలు ప్రకటించింది. అలాగే వాళ్ళ రాయబారిని కూడా పిలిచి మందలించటం లేదా హెచ్చరించడం ఇట్లాంటివి కూడా అయిపోయాయి. తదుపరి ఏంటనే చూస్తే మీరు ఇంకోటి కూడా గమనిస్తే ఇదే సమయంలో ఉద్దంపూర్లో దళాలు కూడా రంగంలోకి దిగి ఇద్దరు టెర్రరిస్టులను కాల్చేసాయి.
అవును.
ఎన్కౌంటర్ కూడా భీకరంగా జరిగింది. ఈ భీకర ఎన్కౌంటర్లో ఒక జవాన్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. అంటే మీరు దౌత్యపరమైన చర్యలు, ఆర్థికపరమైన చర్యలు, మూడోది సాయుధపరమైన చర్యలు, నిఘా ఎన్ఐఏ వెళ్ళడం ద్వారా నిఘా పెంచడం, అన్ని రకాల భారతదేశము ప్రభుత్వం కేంద్రం ముఖ్యంగా రంగంలోకి దిగినట్టు కనిపిస్తుంది. ఇది తప్పకుండా పాకిస్తాన్ ఏమో మాకేం సంబంధం లేదు,